అందరికీ నమస్కారం. ఒక్క చిన్న అలవాటు, అవును, జస్ట్ ఒకే ఒక్క చిన్న అలవాటు మన జీవితాన్ని మొత్తం మార్చేయగలదు అని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక పవర్ఫుల్ కథ గురించే తెలుసుకోబోతున్నాం. ఇది వినడానికి ఒక ట్రేడర్ కథలా ఉండొచ్చు, కానీ ఇందులో మనందరికీ, ఎవరైనా సరే నేర్చుకోవాల్సిన ఒక పెద్ద పాఠముంది. సో ఇక ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. సరే, ఈ కథలోకి వెళదాం. మన హీరో పేరు కిరణ్. తను ఒక ట్రేడర్. కాని కిరణ్ అనగానే ఎవరికీ ప్రాఫిట్స్ గుర్తుకురావు, ఎప్పుడూ నష్టాలే. పాపం, ప్రతిరోజూ ఉదయాన్నే ఈరోజైనా సరే అని కొత్త ఆశతో మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం, సాయంత్రం అయ్యేసరికి మళ్లీ అదే నిరాశతో వెనక్కి రావడం, ఇదే అతని రొటీన్ అయిపోయింది. అసలు కిరణ్ ఎందుకిలా పదే పదే ఫెయిల్ అవుతున్నాడు? ఏంటి ప్రాబ్లం? అతని కథలోకి ఇంకాస్త లోతుగా వెళ్తే అతని ఈ స్ట్రగల్కి అసలు కారణమేంటో మనకు అర్థమవుతుంది. అంటే కిరణ్ ఒక రకంగా ఒక విషవలయంలో చిక్కుపోయాడనమాట. ప్రతిరోజూ నష్టాలే, మళ్లీ అవే తప్పులు రిపీట్ చేయడం, మళ్లీ నష్టపోవడం, ఇదొక లూప్. కానీ ఇక్కడ విచిత్రమైన విషయమేంటంటే ప్రాబ్లం అతని స్ట్రాటజీలో అస్సలు లేదు. అతని దగ్గర మంచి ప్లానే ఉంది, కానీ రిజల్ట్స్ మాత్రం జీరో. ఎందుకని? అయితే ప్రతి కథలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది కదా, కిరణ్ లైఫ్లో కూడా సరిగ్గా అలాంటి ఒక మూమెంట్ వచ్చింది. అతని ఓటమినే ఒక కొత్త బిగినింగ్గా మార్చేసిన క్షణం అది. ఒకరోజు ఆ నష్టాలు భరించలేక ఫ్రస్ట్రేషన్తో పూర్తిగా విసిగిపోయాడు. అతని ఓపిక నశించిపోయింది. చెస్, ఇక చాలు అని గట్టిగా అనుకున్నాడు. వెంటనే ఒక కొత్త నోట్బుక్ తీసుకుని తనకి తాను ఒక ప్రామిస్ చేసుకున్నాడు. ఆ ఒక్క క్షణం, ఆ చిన్న డెసిజన్ తన ప్రపంచాన్నే మార్చేస్తుందని అతనికప్పుడు తెలీదు. అతను చేసుకున్న ప్రామిస్ వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దానిలో చాలా పవరుంది. ఏంటంటే, రేపటి నుంచి నేను చేసే ప్రతి ఒక్క మిస్టేక్ని ఈ నోట్బుక్లో రాసుకుంటాను. అంతే, సింపుల్. ఆ ఒక్క వాక్యమే అతని ఫ్యూచర్కి పునాది వేసింది. అనుకున్నట్టే నెక్స్ట్ డే ఒక తప్పు చేసేశాడు. కాని ఈసారి అతను అరవడం, చిరాకుపడటం, తనని తాను తిట్టుకోవడం ఇలాంటివి ఏమీ చేయలేదు. దానికి బదులుగా చాలా కామ్గా తన నోట్బుక్ ఓపెన్ చేసి ఏం తప్పు జరిగిందో రాసుకున్నాడు. చూడండి, కోపం స్థానంలోకిప్పుడు అబ్జర్వేషన్ వచ్చింది. ఈ ఒక్క కొత్త అలవాటు వల్ల ఆ మామూలు నోట్బుక్ కాస్త ఒక మ్యాజికల్ టూల్గా మారిపోయింది. మరి అది కిరణ్కు ఏం చూపించింది, ఎలాంటి నిజాన్ని బయటపెట్టిందో చూద్దాం. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అతను ప్రతిరోజూ తన తప్పుల్ని రాసుకుంటున్నాడు. అలా రాస్తున్నప్పుడు ఆ లిస్టుని చూస్తుంటే అతనికొక విషయం చాలా క్లియర్గా అర్థమవడం మొదలైంది. ఆ తప్పులన్నిటి మధ్య ఒక కామన్ పాయింట్, ఒక ప్యాటర్న్ కనిపించింది. ఇన్నాళ్లుగా తనని వేధిస్తున్న ఆ ఒక్క ప్రశ్న ఇప్పుడు తన కళ్ల ముందే ఉంది. ఏంటది? అసలీ నష్టాలన్నీ ఎందుకొస్తున్నాయి?
ఆన్సర్ అతని కళ్ల ముందే, ఆ నోట్బుక్లోనే ఉంది. అది చాలా సింపుల్ ఆన్సర్. తను ఎప్పుడైతే తన సొంత రూల్స్ని, తన ప్లాన్ని బ్రేక్ చేశాడో అప్పుడు మాత్రమే లాస్ అవుతున్నాడు. అంటే సమస్య బయట మార్కెట్లో లేదు, తనలోనే ఉంది.
అంటే ఆ నోట్బుక్ ఒక అద్దంలా పనిచేసిందనమాట. ఏమాత్రం దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా అతని తప్పులన్నిట్నీ చూపించింది. అంతకు ముందు తను చూడటానికి కూడా ఇష్టపడని నిజాన్ని ఆ నోట్బుక్ నిర్మొహమాటంగా బయటపెట్టింది.
సో ఈ క్లారిటీ వచ్చాక కిరణ్ జర్నీ ఒక కొత్త టర్న్ తీసుకుంది. ఇక్కడే ఒక ఎమోషనల్ ట్రేడర్ కాస్త ఒక డిసిప్లిన్ ప్రొఫెషనల్గా మారటం స్టార్ట్ అయింది. ఇప్పుడు తన చేతిలో ఒక రోడ్ మ్యాప్ ఉంది. తన నోట్బుక్లో రాసుకున్న ప్రతి తప్పును ఒక లెసన్గా మార్చుకున్నాడు. అలా ఒక్కో తప్పుని సరిదిద్దుకుంటూ వెళ్తుంటే అతని ట్రేడింగ్ గ్రాఫ్ కూడా మెల్లమెల్లగా పైకి వెళ్లడం స్టార్ట్ అయింది. చూసారా ట్రాన్స్ఫర్మేషన్? ఎమోషన్స్తో ట్రేడ్ చేసే ఒక వ్యక్తి ఇప్పుడు డిసిప్లిన్తో, రూల్స్తో పనిచేసే ఒక ప్రొఫెషనల్గా ఎలా మారిపోయాడో! ఇదొక కంప్లీట్ చేంజ్. ఓకే, కిరణ్ కథ చాలా ఇన్స్పైరింగ్గా ఉంది, బావుంది. కానీ దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ లెసన్ కేవలం ట్రేడర్స్కి మాత్రమేనా? అస్సలు కాదు. ఇక్కడే సెల్ఫ్ కరెక్షన్ అనే ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది. ఫస్ట్ స్టెప్, మనం చేసే తప్పుల్ని నిజాయితీగా ట్రాక్ చేయాలి. సెకండ్, ఆ తప్పుల్లో ఉన్న ప్యాటర్న్ని ఐడెంటిఫై చేయాలి. థర్డ్, ప్రాబ్లం ఏంటో పైపైన కాకుండా దాని రూట్ కాజ్ అంటే మూల కారణమేంటో కనుక్కొని దాన్ని ఫిక్స్ చేయాలి. ఫైనల్గా ఈ ప్రాసెస్ ద్వారా ప్రొఫెషనల్ డిసిప్లిన్ని బిల్డ్ చేసుకోవాలి. ఈ ఫార్ములా ఏ ఫీల్డ్లో అయినా సరే వర్కౌట్ అవుతుంది.
అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. నోట్బుక్ అంటే నిజంగా ఒక పుస్తకం, ఒక పెన్ను అని కాదు. అదొక మెటఫర్. అంటే మనల్ని మనం నిజాయితీగా రివ్యూ చేసుకునే ఏ సిస్టమైనా అది మన నోట్బుక్కే. అదొక డైరీ రాయడం అవ్వచ్చు, లేదా ఒక క్లోజ్ ఫ్రెండ్తో రెగ్యులర్గా మాట్లాడడం కావచ్చు, లేదా మనం చేసే పనిని అనలైజ్ చేసుకోవడం కావచ్చు. టూల్ ఏదైనా పర్లేదు, ఆ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అనే ప్రాసెస్ అదే ఇంపార్టెంట్.
సో ఈ కథ విన్నాక మనమందరం మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మన జీవితంలో మన ఎదుగుదలకి అద్దంలా పనిచేసే ఆ నోట్బుక్ ఏది? దాన్ని కనుక్కోవాలి, దాన్ని వాడాలి. అప్పుడు సక్సెస్ మన వెంటే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి.